Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు ఈ ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే ఇరవై ఐదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో పెద్ద బాక్సులు ఫ్రెండ్స్, అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. త్రీ గ్రేడ్ కాయలు మూడు వందల యాభై రూపాయలు టాప్ ధర. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు అయితే టాప్ ధరలో నిలిచాయి. నాటికాయలు ఎనిమిది వందల టాప్ ధర. అలాగే బెంగళూరు టమోటా చూసుకుంటే కనుక తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర అయితే పడినాయి ఫ్రెండ్స్. నిన్నటి మీద ఈరోజు బెంగళూరు మార్కెట్, ఢిల్లీ మార్కెట్ కూడా టమోటా ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు అయితే కనుక చాలా వరకు అయితే ధరలు అనేది డౌన్ అవుతూ ఉన్నాయన్నమాట. ఎక్కువగా క్వాలిటీ రావటం వల్ల రేట్లు అనేది డౌన్ అవుతున్నాయి. ఈ బెంగళూరు ఈ ఢిల్లీ మార్కెట్కి చిక్మంగళూరు, తర్వాత మన మదనపల్లి నుంచి అంగళ్ళ మార్కెట్ నుంచి ఇక్కడి నుంచి అయితే టమోటా దిగుమతి అవుతుంది. ఇక్కడ కూడా రేట్లు అనేది చాలా వరకు డౌన్గానే వెళ్తున్నాయి. స్టాక్ ఫుల్గా వస్తుంది కాబట్టి క్వాలిటీ బాగున్న రేట్లు అయితే కనుక చాలా డౌన్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. గమనించాల్సిన విషయం ఇది, స్టాక్ ఎక్కువ రావటం వల్ల ధరలు డౌన్ అయినాయి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్.